హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత, welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వీడియో అండి, మరి మన గార్డెన్లో అయితే బీర పొదలు తీసేస్తాం కదండి. మరి ఇంకా మనకి కాపుకి వచ్చేవి అయితే లేదండి, ఒక టబ్లోనే ఉన్నాయి. మరి అవి ఏమైతే మనకి రెడీగా ఉన్నాయి చూసుకుంటూ, అలాగే వంకాయలు కూడా మనకి చాలా కాసేవి, నేను హార్వెస్ట్ చేసేదాన్ని కదండి. మరి ఆ వంకాయలు కూడా కాపు అయితే తగ్గిపోయింది, మరి అవి కొద్దిగా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. అలాగే బెండకాయలు మనం చూసుకుంటూ హార్వెస్ట్ చేసుకుందామండి. ఇవిగోండి, మరి మన వంగ చెట్లు అయితే ఇలా ఉన్నాయండి చూడండి. చాలా ఇది బలం అయితే తగ్గిపోయినాయి కదండి. అంటే ఇవి ఇప్పటి నుంచో ఉన్నాయండి, నేను వీడియోస్ మొదలు పెట్టక ముందు నుంచి ఉన్న చెట్లు అండి ఇవి. అయినా కానీ నాకు బాగానే వచ్చేవండి. ఇదిగోండి, ఇంకా అక్కడక్కడ పూత అయితే ఉంది. మరలా వర్షాలు ఏం పడితే మనకి రెడీ అవుతాయండి. ఈ చెట్టు అయితే చాలా బలహీన పడిపోయింది. ఇంకోండి, ఉన్నవైతే నేను కట్ చేసేస్తానండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయండి. అయితే వంకాయలు అయితే చాలా బాగా కాసేవండి, చాలా అంటే చాలా బాగా కాసేవి. ఈ మొక్కలు అయితే నాకు నేను బయట నుంచి నారే తెచ్చుకుని వేసుకున్నానండి. అయితే చాలా బాగా కాసేవండి. ఇప్పుడు కూడా మరలా వర్షాలు పడితే మరలా వస్తాయేమో అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా ఎండలండి, మాకైతే చాలా విపరీతమైన ఎండలు. మాకు వర్షాలు అయితే రావట్లేదండి, వేడి ఎక్కువ ఉన్నది. అలాగే మరి మొక్కలకైతే నేను రెండు పూటలు వాటర్ అయితే చేస్తున్నానండి. మరి వడిలిపోతున్నాయి కదండి. ఇంకంటే ఇలా ఉన్నాయి కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఇంకా చిన్న సైజు కూడా అయిపోయినాయి చూడండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న కుండీలు వేసినాయి కదండి, అందుకే ఇవి ఇలాగ అయిపోయినాయి. మరి మనం నేల మీద వేసుకునేది అయితే మనకి మంచిగా ఉంటాయండి. అయినా కూడా ఇవి చాలా బాగా వచ్చినాయి. మరి ఇంకా ఈ కుండీలు పీచు పట్టేసండి, ఈ ఏర్లు అవి పీచు పట్టేసి ఇంకా ఇవి బలం తగ్గిపోతాయండి. మళ్ళీ ఒక రెండు రోజులు వర్షాలు పడితే కవర్ అవుతాయేమో అనుకుంటున్నాను. మొక్కలు కూడాను మంచి నెగలనలు ఆడుతూ వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ మనకి కొత్త మొక్కలు అయితే ఉన్నాయి కదండి, అవి అయితే పూత మీద ఉన్నవండి, అవి కాయాలి ఇంకా మనకి. ఇవి ఇంకా నేను ఇలా చూసండి, ఇంకా పూత రాకపోతే మొత్తం చెట్లు తీసేస్తానండి. తీసేస్తే మనకి కుండీలు బకెట్లు కూడా వస్తాయి కదండి మొక్కలు వేసుకోనాకి, అందుకని నేను ఇంకా తీసేస్తానండి. చూస్తానండి, చూసిన తర్వాత ఇవి ఇంకా పూత అయితే వస్తే ఉండొస్తాను, లేకపోతే మొత్తం తీసేస్తాను. తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు అయితే వేసుకోవచ్చండి. ఆ చెట్టు దగ్గర ఉన్నాయండి వంకాయలు అయితే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉన్నది, కట్ చేసేస్తున్నాను.
ఇవి చిన్న కుండీల్లో పెట్టినా కానీ చాలా బాగా వచ్చినాయండి వంకాయలు అయితేనే, ఇంకా లేవండి. అయితే మనకి బెండకాయలు కూడా ఉన్నాయండి, చూసుకుందామండి. ఇవిగోండి ఇక్కడ కూడా ఉన్నాయండి. నేను ఇవి కూడా కట్ చేసేస్తున్నానండి. అయితే ఈ వంకాయలు ఇంతలా రావటానికి కారణం అండి మరి నేను ఇచ్చుకున్న లిక్విడ్లు, అలాగే కిచెన్ వేస్ట్లు, అలాగే బియ్యం కడిగిన వాటర్ తోటి నేను ఇంతవరకు ఇవి ఇన్ని అయితే కాసినాయండి, ఇంకా లేవండి. అయితే మనకి బెండకాయలు ఉన్నాయండి అక్కడక్కడ, అవి కూడా కట్ చేసేద్దామండి. ఇవిగోండి మరి బెండ చెట్లు అయితే చూడండి ఇలా ఉన్నవి. ఇవైతే ఇంకా పీపులుగా ఉన్నాయి కదండి. ఇది కట్ చేస్తాను, ఇవి ఉంచేస్తానండి. అయితే బెండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. నేను ఆకులు కూడా తీసేసాను. ఇదిగో చూడండి, ఇవి రోజు రోజు కట్ చేసినా మనకి మంచిగా వస్తున్నాయండి. అయితే మరి మనం ఇది చూడండి ఎంత పొడవైతే ఉందో, ముదరలేదని చాలా బాగున్నది. మనకి గార్డెనింగ్ అంటేనే మరి మొక్కలు వేసుకుంటాం, అవి కాసిన తర్వాత ఆ పంట తీసుకోవటం, మరలా ఆ మొక్కలు తీసేయటం, మరలా కొత్త మొక్కలు అయితే వేసుకుంటాం కదండి. ఇంకా అలాగే మనకి కూడా కాయలు ఇవన్నీ మనం తీసేసుకుని మరలా కొత్త మొక్కలు అయితే పెట్టుకోవచ్చండి. ఇవి పీపులుగా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా కట్ చేసేద్దాం. అటు సైడ్ అయితే ఉన్నాయండి, అక్కడికి వెళ్దాము. ఇదిగోండి, ఇది కూడా కట్ చేసేస్తున్నానండి. దీనికైతే రెండు కాయలు ఉన్నాయండి. ఇది పాత చెట్టు, చాలా బాగా కాస్తుంది. అటు సైడ్ ఉన్నాయండి, అటు అయితే వెళ్దాము. ఇవిగోండి, నేను ఇవి కూడా కట్ చేసేస్తున్నానండి. ఇవి ఇంకా పీపులు చాలా ఉన్నాయండి, ఇది కూడా కట్ చేసేస్తాను. ఇలా మనం ఆకులు తీసేయటం వల్ల ఇది ఇంకా మంచి బలంగా తయారయ్యి ఇలా చూడండి మనకి ఎక్కువ మొగ్గలు అయితే వస్తాయి, మనకి ఎక్కువ కాయని ఇస్తుందండి. ఇలా ఆకులు అయితే తీసేసుకోవాలండి. అక్కడ అయితే ఇంకా రెండు చెట్లు ఉన్నాయండి, అటు సైడ్ కూడా వెళ్దాము. ఇవిగోండి, ఇక్కడైతే రెండు కాయలు ఉన్నాయండి. చాలా పొడవుగా చాలా బలంగా వచ్చినాయి చూడండి. ఇదైతే విత్తనాలు ఉంచేసాను కదండి, ఇవి రెండే కట్ చేశాను. ఇవిగోండి, ఈ రెండు అయితే ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసేస్తాను. ఈ చెట్టు అయితే చాలా పొడవు అయితే వచ్చేసింది చూడండి. ఇది గ్రో బ్యాగ్లో ఉన్నది, చాలా బలంగా అయితే వచ్చింది. ఇదిగోండి, మనకి పచ్చిమిర్చి దాంట్లో కూడా ఒక చెట్టు ఉన్నది కదండి, దీన్ని ఒక కాయ ఉన్నది, ఇది కట్ చేసేస్తున్నాను. అయితే బెండకాయలు చాలా ఫాస్ట్గా తొందరగా ముదిరిపోతాయండి, చాలా బాగా అయితే వస్తున్నాయండి బెండకాయలు అయితే నాకు. అయితే ఇంకా మనకి టబ్స్ ఉంటే నేను ఇంకా బెండకాయలు అయితే పెడతానండి విత్తనాలు. ఇది చూడండి, నేను నిన్ననే కట్ చేసేసానండి, ఇవి నాకు అవసరం వచ్చి ఇంకా ఇన్ని అయితే ఉన్నాయండి. అయితే మనకి ఇప్పుడు బీరకాయలు అయితే ఉన్నాయి కదండి, అవి చూస్తూ కట్ చేద్దామండి.
ఇక్కడైతే బీరకాయలు చూడండి, మనకు సైజు కూడా తగ్గిపోయింది. మరి చాలా బీరకాయలు అయితే మనము హార్వెస్ట్ చేసుకున్నాము కదండి. మరి ఇంక మనకి పాదులు తీసేద్దామండి. అయితే అక్కడక్కడ ఉన్నాయి చూస్తూ మనం ఇంకండి ఇది ఇంకా ఇంకా అవ్వదులేండి, తీసేస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నదండి. ఇదిగోండి ఇది మనకి లేటుగా పెట్టుకున్న పోద్దండి, టబ్లో ఉన్నది కదా అది. ఇది కొద్ది పొట్టుకాయలు వస్తున్నాయండి. ఇంకోండి దీనికైతే వస్తున్నాయి పిందులు. ఈ పాదం అయితే తీయొద్దండి, ఉంచేద్దాము. అలాగే మనకి ఇక్కడ చూడండి ఆకులు లేకపోయినా ఈ పొడవు బీరకాయలే ఇవి బాగానే వస్తున్నాయి, అది ఉంచేస్తాను. అలాగే మరి ఇదిగోండి ఇది కూడా మనకు అవ్వలేదు కదండి, ఇది ఉంచేస్తాను. ఇది అయిన తర్వాత మొత్తం పాదులన్నీ తీసేస్తానండి. తీసేసి అప్పుడు మరలా మనం కొత్త పాదులకి నేను రెడీ పెట్టుకున్నానండి, అవి అయితే మనం మరలా పెట్టుకుందామండి. ఇదిగోండి విత్తనాలు అయితే ఇలా వచ్చినాయండి. మరలా నేను చిన్న బకెట్లోనే పెట్టాను. అయితే నాకు టబ్స్ దొరికాక అవి ఎరులతో తీసుకుని టబ్బులోకి మార్చుకుంటానండి. అందాక ఇలా అయితే పెట్టుకున్నానండి. ఇవేనండి చిక్కుడు పాదు, ఇది కూడా మంచిగానే వచ్చింది. ఇదైతే ఇంకా టైం పడుతుందేమో అండి, మనం తర్వాత హార్వెస్ట్ చేసుకుని ఈ పాదు కూడా మనం తీసేసుకోవచ్చండి. ఇలా చాలా బకెట్లు ఖాళీ అవుతాయి. మరి మొక్కలు అయితే మనం ఇంకా చాలా అంటే చాలా వేసుకోవాలి కదండి, పెట్టుకుందామండి. మరి మనం కొత్తగా స్టార్ట్ చేసాం కదా, చాలా మొక్కలు అయితే పెట్టుకోవాలండి. ఓకేనండి, చూసారు కదండి. మరి ఇదిగోండి పచ్చిమిర్చి చూడండి చాలా బాగా వస్తుంది. ఇదైతేని పెద్దగా కూడా ఉన్నాయండి, కోసానండి. ఇదైతేని అయిపోయింది కదా. అయితే ఈ నారు కూడా ఇది ఇది ఒకటి చాలా బాగా వచ్చింది. ఇదైతే కిచెన్ వేస్ట్లో నాకు దొరికిన టమాటా అండి. ఇది కూడా పూతగా వస్తుంది. అయితే మనం దీనికి పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేద్దామండి. మొదలను కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చికి టమాటా వాటికి, అవి చాలా మంచిగా పూత వస్తాయండి. ఇవి చాలా బాగా వచ్చినాయి కదండి. అయితే దీని తర్వాత వాటి నారు కూడా కొద్దిగా లాసుగా వస్తుంది, వాటిని కూడా బలానికి ఏమైనా ఇచ్చుకుందామండి. అప్పుడు అవి కూడా మంచిగా వస్తాయి కదండి టమాటాలు. ఇవైతే ఇంకో చూడండి పూత కూడా మంచిగా వస్తుంది. ఇలా మనకి టమాటాలు మన టెర్రస్ మీద ఉంటే మనకి టమాటా రోజు ప్రతిరోజు ఇచ్చేస్తాం కదండి. చూసారు కదండి, చూసారు కదండి. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి నేను పచ్చిమిర్చి అయితే కోసుకున్నానండి, మీకు వీడియోలో నేను చూపించలేదు. ఇంకోండి మనకి బీరకాయలు చూడండి, ఎన్ని బీరకాయలు అయితే కోసుకునే వాళ్ళమో ఇప్పుడైతే చాలా తక్కువైనాయి కదండి. మరి కాపు అయితే తగ్గిపోయింది, మనం మరలా పెట్టుకుందామండి. మనకి బెండకాయలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. నేను రోజు రోజు కట్ చేస్తున్నానండి. వంకాయలు కూడా తగ్గినాయండి, అయినా బాగానే వచ్చినాయండి. మరి ఈరోజు మన గార్డెన్లో అయితే ఇవే కోసానండి. ఇది చూడండి మన గులాబీ చెట్టు అయితే చాలా మంచిగా వచ్చిందండి. ఇది గుత్తి పువ్వుల చెట్టు అండి, నర్సరీ నుంచి తీసుకొచ్చాను కదండి, అదండి చాలా బాగా వస్తుందండి. అయితే దీనికి ఇంకా బలానికి ఏదన్నా ఇవ్వాలండి. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి మా వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి.